నమస్తే అందరికీ. నన్ను తరచుగా చాలా మంది అడిగే క్వశ్చన్, ఒకవేళ ఇంటర్వ్యూలో మనకు తెలియని ఏరియా నుంచి క్వశ్చన్స్ వస్తే మన రెస్పాన్స్ ఎలా ఉండాలి అని. మన రెస్పాన్స్ లైక్ పొలైట్గా నో చెప్పాలి. అంటే I didn't get a chance to work on this area. In future if provided an opportunity I will be working on this area by putting all my efforts. ఇలా చెప్తే మీరు పెద్ద నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసుకున్నట్టు కాదు మీ మీద. ఇన్ఫ్యాక్ట్ మీరు ఆ తెలియని ఏరియా నుంచి క్వశ్చన్స్ అడిగితే మీరు ఎస్ I know అని కాన్ఫిడెన్స్ లేకున్నా కానీ ఎస్ అని చెప్పారనుకోండి, తర్వాత ఆ ఇంటర్వ్యూయర్ మిమ్మల్ని ఇంకా త్రీ టు ఫోర్ క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతాడు ఆ ఏరియాలో. ఆ ఏరియా లైక్ ఆ త్రీ టు క్వశ్చన్స్ మీరు కాన్ఫిడెంట్ లేరు కాబట్టి చెప్పలేరు. ఇన్ఫాక్ట్ మీరు అక్కడ ఒక్క క్వశ్చన్తో పోయేదాన్ని మీరు ఇంకా త్రీ ఫోర్ క్వశ్చన్స్ లైక్ చెప్పకుండా చేసుకుంటున్నారు. ఈ ప్రాసెస్ ఫాలో అయితే మీరు ఇంకా నెగిటివ్ ఇంపాక్ట్ పెంచుకున్నట్టే మీ మీద. సో తెలియని ఏరియా నుంచి క్వశ్చన్స్ అడిగితే పొలైట్గా నో చెప్పండి నేను చెప్పినట్టు. Like that will not create a negative impact. ఆ ఇంటర్వ్యూయర్ కూడా మీ స్టేజ్ నుంచి అక్కడికి వెళ్ళిన అతనే, he knows. అందరికీ అన్నీ తెలియాలని రూల్ ఏం లేదు. మన మన కాన్ఫిడెన్స్ చెప్పాలి, మన వర్జ్ చెప్పాలి. తెలియని ఏరియా మనకు ఫేస్ అయినప్పుడు మనం ఆ ఛాలెంజ్ని ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నామా లేదా అనే వర్జ్ని మనం అతనికి తెలియజేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడినట్లయితే like please subscribe to my channel. Thank you so much.